Hi ladies, welcome back to my channel. Ladies, నేనైతే కట్ వర్క్ బ్లౌజ్ ఒకటైతే షార్ట్ పెట్టాను కదా, బట్ ఇప్పుడు వరకు అయితే నేను ఎలా కటింగ్ అయితే చూపించలేదు. ఇప్పుడు నేను ఓన్లీ హ్యాండ్స్కి ఎలా కట్ కట్ వర్క్ కటింగ్ చేసుకుంటాం అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. నెక్కి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే హ్యాండ్కి కట్ వర్క్ ఎలా కట్ చేసుకుంటే నీట్గా ఈ షేప్ అయితే వస్తుంది, మా బోటిక్లో మా మాస్టర్ ఎలా కట్ చేసి కుడతారనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలామందికి రౌండ్గా అయితే కట్ చేస్తారు, కానీ స్టిచ్ చేసేటప్పుడు అయితే ఈ షేప్ అయితే రౌండ్ షేప్ రావట్లేదు కదా. అయితే చిన్న ఒకటి రెండు టిప్స్తో మీరు ఫాలో అయ్యారు అంటే కంపల్సరీ మీరు బోటిక్ లుక్ స్టైల్లో మీరు ఇవ్వగలుగుతారు, కస్టమర్స్ కూడా పెరుగుతారు మీకైతే. ఇప్పుడైతే నేను కటింగ్ చూపించబోతున్నాను, చూసేద్దాం వచ్చేయండి. లేడీస్, మనకైతే కట్ వర్క్ కోసం కావాల్సిన ఐటమ్ అయితే నేను చూపించబోతున్నాను. మీ దగ్గర అయితే ఇలాంటి రోల్ ఒకటి కాలర్ స్టిఫ్ ఉంటే తీసుకోండి, లేదు అంటే లైట్ తీసుకోండి. దీన్ని అయితే లైట్ తీసేసుకోండి. తర్వాత ఒకటి ఏదైనా ఒక రౌండ్ షేప్ కోసం, మనకైతే ఇప్పుడు నేను రౌండ్ షేప్ కోసం మాత్రమే ఈ గ్లూ డబ్బాని తీసుకున్నాను. ఎందుకంటే నా దగ్గర మగ్గం మెటీరియల్లో ఇదైతే దొరికింది, అందుకు నేను ఇంత రౌండ్ షేపు నేను తీసుకున్నాను. మీరు ఏదైనా క్యాప్ కానీ మూత ఎలాంటిది ఉన్నా కానీ అదైతే తీసేసుకోండి. ఆ తర్వాత టేప్ అయితే కంపల్సరీ మనకి కావాలి, మెజర్మెంట్ టేపు. ఒక సిజర్స్, పేపర్ కట్ చేసుకునే సిజర్స్ అయినా పర్వాలేదు, సిజర్స్ మీరు వాడే సిజర్స్ అయినా పర్వాలేదు. మార్కింగ్ చాక్ ఒకటి తీసుకోండి. అండ్ వచ్చేసి ఆప్షన్ కింద నేను ఇది కాలర్ స్టిఫ్ తీసుకున్నాను. నేను ఫ్యూజింగ్ బదులు నేను కాలర్ స్టిఫ్ తీసుకున్నాను. ఇదైనా తీసుకోండి, లేదు అంటే మీ దగ్గర ఇది ఉంటే ఇది తీసుకోండి, లేదంటే పేపర్ క్లాత్ పేపర్ క్లాత్ ఇది మనకు మనం నెక్స్కి వేస్తాం కదా అదే అనమాట paper cloth. One side oiling ఉంటుంది, వన్ సైడ్ నార్మల్ ఉంటుంది. అబ్జర్వ్ చేస్తే మీరు ఇటు సైడ్ ఆయిలింగ్ ఉంటుంది, ఇటు సైడ్ వచ్చేసి నార్మల్గా ఉంటుంది. మీరు ఎక్కువ మంచిగా స్టిఫ్గా ఉండాలి, లైఫ్ రావాలి, ఎన్ని ఎన్ని వాష్లు చేసినా కానీ ఎన్ని వాష్లు చేసినా కానీ ఇదే స్టిఫ్నెస్ ఇదే షేపు ఉండాలి అంటే, ఇలా వంగిపోకుండా ఉండాలి అంటే మాత్రము మీరు కాలర్ స్టిఫ్నెస్ క్లాత్ తీసుకోండి. జెంట్స్ టైలర్ షాప్స్ అమ్మే, జెంట్స్ మెటీరియల్ అమ్మే షాప్లలో అయితే మీకు దొరుకుతుంది. లేదు అంటే ప్యాంట్కి మనం వేస్తాం కదా బకరం, ఆ బకరమైనా తీసుకోండి, లేదా కాలర్ స్టిఫ్. ఇది కూడా వన్ సైడ్ ఆయిలింగ్ ఉంటుంది, వన్ సైడ్ నార్మల్ ఉంటుంది. ఇలాంటిదైనా తీసుకోండి. నేనైతే హ్యాండ్స్కి ఇది యూస్ చేస్తాను.
లేదు అంటేనేమో కాలర్ స్ట్రిప్ టాన్లో దొరుకు దొరుకుతుంది మనకి మీటర్ వన్ ఫిఫ్టీ రూపీస్లో, అది యూస్ చేస్తాను. మీరు ఏదైనా కానీ ఇదైనా తీసుకోండి, ఇదైనా తీసుకోండి, ఇదైనా తీసుకోండి. ఏం చేస్తారు అంటే ఒకటిన్నర ఇంచు వెడల్పులో ముందైతే కట్ చేసుకొని రెడీ పెట్టుకుందాము. నేను చూపిస్తున్నాను, వచ్చేయండి. లేడీస్, ముందుగా మీరు హ్యాండ్ లూజు ఎంత ఉందో చూసుకోండి. నేనైతే హ్యాండ్ లూజు పది ఇంచులకి పది ఇంచులు ఉంది కస్టమర్ది, పది ఇంచులు తీసుకుంటున్నాను. దానికి ఎక్స్ట్రా మూడు ఇంచులు అయితే తీసుకొని పదమూడు ఇంచులకి మీరు కట్ చేసేయండి. ఎవరు హ్యాండ్ లూజ్ ఎంత ఉంటే అంతకి ఒక మూడు ఇంచులు ఎక్స్ట్రా తీసుకోండి. టూ హ్యాండ్స్కి టూ పీసెస్ విడిగా మీరు బకరం కానీ అలాంటిది తీసుకునేటట్లయితే మీరు ఈ వెడల్పు ఒకటిన్నర ఇంచు తీసుకోండి, ఒకటిన్నర ఇంచు తీసుకోండి. హ్యాండ్ లూజ్ ఎంత అయితే అంతకి తీసుకొని ఎక్స్ట్రా మూడు ఇంచులు అయితే తీసేసుకోండి. అలా టూ పీసెస్ అయితే రెడీ పెట్టేసుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ టూ పీసెస్ని మీరు ఇలా కలిపి పట్టేసుకొని మధ్యకి వన్ స్టిచ్ వేసేసుకోవాలి. మీరైతే మిడిల్కి మార్క్ పెట్టుకొని ఆ మార్క్ మీద వేసుకుంటారండి. నేనైతే మిడిల్కి మార్క్ పెట్టుకోలేదు. ఇలా అయితే దూరం కుట్టు పెట్టేసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకోండి మిడిల్కి. ఇప్పుడైతే ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకున్న తర్వాత టూ లేయర్స్కి నేను వేసాను, చూసేయండి. ఇప్పుడైతే ఇలా వేసేసుకున్న తర్వాత టేప్ని ఇలా పెట్టేసుకొని ఒకటిన్నర ఇంచుకి ఒకటిన్నర ఇంచుకి ఇలా మార్క్ అయితే పెట్టేసుకోండి. ఎవరికైనా కానీ ఇలా చెయ్యండి, నీట్గా అయితే ఒక ఒకటే లెవెల్లో షేప్ అయితే మీకు వస్తుంది. ఇలాగైతే చేసేసుకోండి. ఆ తర్వాత మీరు నీట్గా ఈ నేనైతే ఈ గ్లూ డబ్బా ఉపయోగిస్తున్నాను, మీరు ఏదైనా మీ దగ్గర ఉన్నది ఉపయోగించేసుకోండి. ఈ గ్లూ డబ్బా మిడిల్కి నేను ఇలా పెట్టేసుకొని ఇలా రౌండ్ గీసేసుకుంటున్నాను. ఎందుకంటే అన్ని ఆర్కా షేప్లు ఒకటే లెవెల్లో రావటం కోసము. మీరు కూడా మీ ఇంట్లో ఉన్న ఏదో ఒకటి మూతలు ఉంటాయి కదా, అవైనా కానీ చిన్న స్మాల్ బ్యాంగిల్స్ అయినా కానీ మీరు తీసుకొని ఉపయోగించి ఇలా టిప్స్ ఫాలో అయ్యారు అంటే ఒకటే లెవెల్లో మీకు షేప్స్ అయితే రావటానికి ఛాన్సెస్ ఉంది. ఇలా తీసేసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఈ ఆర్కా షేప్ని నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఒకటే లెవెల్లో రెండు హ్యాండ్స్ ఒకేసారి అయిపోతాయి, టైం కూడా మీకు సేవ్ అవుతుంది.
ఒకటే షేప్ అయితే వస్తుంది. మీరు చూసేయండి, అబ్జర్వ్ చేస్తే మీకు తెలుస్తుంది. కాకపోతే లైఫ్ ఎక్కువ రావాలంటే పేపర్ క్లాత్ యూస్ చేయొద్దు, కాలర్ స్టిఫ్ క్లాత్ యూస్ చేయండి మీరైతే. లేదు అంటే బకరం యూస్ చేయండి. పేపర్ క్లాత్ ఏంటంటే ఒక వాష్ తర్వాత మెత్తబడిపోతుంది, ఈ షేపు వంగిపోతుంది. అందుకని చెప్పేసి అప్పుడు లుక్ అయితే తర్వాత చేంజ్ అవుతుంది. మీరు లుక్ చేంజ్ అవ్వకుండా ఉండాలి అంటే మాత్రం ముందే చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వండి. బోటిక్లో కుట్టే వాళ్ళ బట్టలు ఎప్పటికీ స్టిచ్చెస్ ఊడిపోవు. అండ్ వచ్చేసి రెండు మూడు వాష్లు అయిన తర్వాత ఐరన్ చేస్తే సేమ్ లుక్ అయితే వస్తుంది. ఎందుకు అంటే ఇలాంటి చిన్న టిప్స్ ఫాలో అవుతారు వాళ్ళు, అందుకని చెప్పేసి తెలుస్తుంది కదా మీకు ఒకటే షేప్ అయితే వచ్చింది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్తో మీరు ఇలాంటివి ఫాలో అయ్యారు అంటే మీకు మంచి గిరాక్ కూడా వస్తుంది, టైం సేవ్ అవుతుంది, ఫినిషింగ్ కూడా వస్తుంది. ఒక్కసారి మీరు అలవాటు పడ్డారు అంటే మీరు ఇదే లెవెల్లో కుట్టుకోగలుగుతారు. ఇప్పుడైతే ఈ వీడియోలో నేను హ్యాండ్ మాత్రమే చూపించగలిగాను. నెక్స్ట్ వీడియోలో నేను నెక్ కూడా చూపిస్తాను. ఇంతే ఈజీగా చూసేయండి. చాలా అంటే చాలా అందంగా నీట్గా వచ్చింది షేప్ అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.